అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో సూర్యచంద్రుల కలయిక వల్ల ఏ ఏ రాశుల వారికి జీవితం మారబోతుంది అనేది తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. తులారాశిలో సూర్యచంద్రుల సంయోగం ఈ మూడు రాశుల వారి జాతకమే మారబోతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దీపావళి పండుగ సమయం గ్రహాల కదలికల పరంగా కూడా చాలా ప్రత్యేకం. ఈ సమయంలో అనేక కీలకమైన గ్రహాలు తమ స్థానాలను మార్చుకోబోతున్నాయి. సంపద, వృత్తి, సంబంధాలు, మానసిక స్థితి, ఆత్మవిశ్వాసం వంటి జీవితంలోని వివిధ అంశాలను తీవ్రంగా ప్రభావితం చేసే శక్తివంతమైన యోగాలను ఏర్పరచనున్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం దీపావళి పండగ సమయం గ్రహాల కదలికల పరంగా కూడా చాలా ప్రత్యేకం. ఈ సమయంలో అనేక కీలకమైన గ్రహాల తమ స్థానాలను మార్చుకోబోతున్నాయి. సంపద, వృత్తి, సంబంధాలు, మానసిక స్థితి, ఆత్మవిశ్వాసం వంటి జీవితంలోని వివిధ అంశాలను తీవ్రంగా ప్రభావితం చేసే శక్తివంతమైన యోగాలను ఏర్పరచనున్నాయి. ఈసారి దీపావళి అక్టోబర్ ఇరవైన పండుగ జరుపుకోనుగలుగుతున్నాం. కానీ ఈ సంవత్సరం పండగ అద్భుతమైన జ్యోతిష్య శాస్త్రం పరంగా మరింత ప్రత్యేకంగా మారనున్నది. నిజానికి దీపావళి తరువాత రోజు అక్టోబర్ ఇరవై ఒకటిన సూర్యుడు, చంద్రుడు తులారాశిలో కలవనున్నారు. అక్టోబర్ పదిహేడున సూర్యుడు ఇప్పటికే తులారాశిలోకి ప్రవేశిస్తాడు. అక్టోబర్ ఇరవై ఒకటిన ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు గంటలకు చంద్రుడు కూడా అదే రాశిలోకి ప్రవేశించనున్నాడు. ఆత్మ, తేజస్సు, నాయకత్వంల గౌరవాన్ని సూచించే సూర్యుడు చంద్రుని కలిసిన సమయంలో ఇది మనస్సు, భావోద్వేగాలు, ఆనందం, మానసిక స్థితిపై ప్రభావం ఉంటుంది. ఈ సంయోగం చాలామంది జీవితాల్లో కొత్త ప్రారంభాలు, ఆత్మవిశ్వాసం, నిర్ణయం తీసుకునే శక్తిని బలోపేతం చేస్తుంది. ఈ శుభ సంయోగం వలన ఈ మూడు రాశులకు ఆనందం, పురోగతి, విజయం తీసుకురానున్నాయి. ఆ మూడు రాశులు ఏంటివి అంటే ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది మేషరాశి. ఈ మేషరాశి వారికి దీపావళి తర్వాత ఏర్పడి ఈ అరుదైన సూర్యచంద్ర సంయోగం స్థిరత్వం, కొత్త శక్తిని తెస్తుంది. ముఖ్యంగా సన్నిహితులతో కొనసాగుతున్న విభేదాలు, కోపతాపాలు తగ్గుతాయి. సంబంధాలు మరింత బలంగా మారే అవకాశం గోచరిస్తుంది. వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. అలాగే చాలా కాలంగా కోరుకున్న కల నెరవేరే ఛాన్స్ అయితే ఉంది. వివాహితులకు ఇది చాలా సానుకూల సమయం. సంతానం కలిగే సూచనలున్నాయి.
యువత ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరుగుతాయి. తమ ఆలోచనలను, భావాలను బహిరంగంగా వ్యక్తపరచగలుగుతారు. సీనియర్లు ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఆహారపు అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ అనేది వహించడం చాలా మంచిది. మొత్తం మీద ఈ మేషరాశి వారికి సమతుల్యత, సామరస్యం, పురోగతి చూసే సమయం ఇది. అదేవిధంగా రెండవ రాశి ఏంటి అంటే కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఈ దీపావళికి చాలా శుభాలు కలిగే అవకాశం ఉంది. తులారాశిలో సూర్యుడు చంద్రుల సంయోగం కారణంగా జీవితంలోని పలు సమస్యల నుంచి ఊరట పొందుతారు. పాత శత్రువు శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే దాని నుంచి ఉపశమనం అనేది పొందుతారు. మీ జాతకం ప్రకారం ఆస్తిని కూడబెట్టే సూచనలు గోచరిస్తున్నాయి. అది పూర్వీకుల ఆస్తి అయినా, పెట్టుబడుల నుంచి వచ్చే లాభాలు అయినా, కొత్త ఒప్పందాల ద్వారా వచ్చే ఆస్తుల అవకాశం ఉంది. అదృష్టమంతా మీ వైపే ఉంటుంది. నిలిచిపోయిన ప్రాజెక్టు మళ్ళీ వేగవంతమవుతాయి. ఆర్థిక పరిస్థితి స్థిరపడుతుంది. ఖర్చులు తగ్గిస్తారు. కొత్త ఆదాయ వనరులు పెరుగుతాయి. ఈ సమయంలో మీరు మీ కుటుంబంతో ఎక్కువ సమయం గడుపుతారు. దాంతో మీ సంబంధాలు అనేవి బాగా బలోపేతం అవుతాయి. ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవడానికి ఈ సమయం సానుకూలమైనది. అదేవిధంగా మూడవ రాశి ఏంటి అంటే తులారాశి. ఈ తులారాశి వారు సూర్యుడు చంద్రులు ఇద్దరూ తులారాశిలోనే కలిసి ఉన్నందువలన ఈ సమయం తులారాశి వారికి చాలా శుభప్రదం. అర్థం, దీపావళి పండగ సందర్భంగా మీ జీవితంలోని అనేక అంశాల్లో మీరు సానుకూల మార్పులను చూస్తారు. సన్నిహితుడితో సంబంధం చెడిపోయినట్లయితే తిరిగి మళ్ళీ దూరం తగ్గుతుంది. ఇద్దరి మధ్య కొత్త సాన్నిహిత్యం ఏర్పడి సంబంధాలు మరింత బలపడతాయి. పనిచేసే నిపుణులు, వ్యాపారవేత్తలు ఊహించని విధంగా ఆకస్మిక లాభం అనేది పొందుతారు. ఆర్థిక ఇబ్బందులతో పోరాడుతున్న వారికి ఈ సమయం ఉపశమనం కలిగిస్తుంది. ఈ కాలం సీనియర్ సిటిజన్లకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది, మానసిక ప్రశాంతత నెలకొంటుంది. ఈ కాలంలో మరింత సమతుల్యత, స్వావలంబన, మానసికంగా ప్రశాంతతతో ఉంటారు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి. మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు.